23వ నెంబర్ శ్రీ శ్రీ అనుపల్లి సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో సింగరాయ గారి మల్లికార్జున గారు, నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా చిట్ట చివరి జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
పెట్టినారా గ్రూప్లో? గ్రూప్లో పెట్టినారా?
300 అడుగుల దూరాన్ని 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, కేకలు రావాలి మరి జనాల్లో. చందన విజయ్ కేకలు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్ల పూర్తి చేసుకుని 6వ స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, ఆహా,
హలో హలో, ఎవరు?
ఏమదా ఏమదా ఆ ఆ ఆ ఆ
ఉపేంద్ర? చెప్పండి అన్న.
ఆహా.
వస్తాలేనా, నేను ఇక్కడ యాంకరింగ్లో ఉన్నాను, ఒక గంట తర్వాత ఫోన్ చేస్తాను.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి.
సరేనా.
మూడవ రౌండ్లో 7వ స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 7వ స్థానానికి కూడా మూడవ రౌండ్లో 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా,
1:10 అన్నది.
90
ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా గౌరవ పూజారి రామాంజనేయులు స్వామి వారి విజ్ఞప్తి మేరకు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళాలయ్యా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అబ్బో, ఆహా.
బండ కావు.
తొక్కలా యాక్సిలేటర్ తొక్కలా, సైలెన్సర్ ఏడకాలా.
మావి కూడా ఉన్నాయి, మా ఉన్నాయి నవ్వుకునేకి. వచ్చేది ఇప్పుడు పడకరా పడకరా.
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 24 సెకండ్లు 8వ స్థానానికి వెనకబడి ఉన్నాయి. 20.
ఇంకా ఒక జత ఉందన్నా, వెనకాల రెండు బుక్స్లు ఉన్నాయి, రెండు బుక్స్.
ఊర్లో కమిటీ పులుసు కమిటీ వాళ్ళవి ఎర్రవి.
ఆషామాషంగా మరి ఆ గిత్తలు ఇంకో జత ఉన్నాయన్న కమిటీ వారికి కూడా చివరి జత కూడా ఉన్నాయి. మీరు కూడా సిద్ధంగా కానివ్వాలా కట్టల కానీ.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 8వ స్థానానికి 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహాహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 42 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 42 సెకండ్స్ వెనకబడి ఉన్నాయి.
జాక్పాట్ 2 ఏళ్ళు కొట్టినది
సింగరయ్య గారి మల్లికార్జున గారు, నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మొన్ననా? జిఎస్ఆర్ వాళ్ళు.
దాతలంతా కూడా అందుబాటులో ఉండాలా. ఈ జత వెంటనే బహుమతులు కూడా ప్రజా సమక్షంలోనే బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. 8 బహుమతులు పెట్టినటువంటి పశుపోషకులంతా మంది కూడా సరే ఆ యొక్క ప్రధాన బహుమతి దాతలంతా మంది కూడా అందుబాటులో ఉండాలి. మరి
యావన్నా మరి కొట్టిండేనా?
సెకండ్ భూపాల్ ఫస్ట్ అవేలేనా జిఎస్ఆర్వి?
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత 54 సెకండ్లు 8వ స్థానానికి వెనకబడే ఉన్నాయి.
పోయినసారి ఎస్ఎస్ వాళ్ళు, ఈ పాట జిఎస్ఆర్ వాళ్ళు.
పాతకొచ్చర వాస్తవ్యులు
జాక్పాటా నన్ను
మడిగంటి సురేంద్ర గారు అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు.
చంద్రావి కదా, చంద్రవాణి
రాతన సంజప్ప గారు అన్నదానానికి 501 రూపాయి విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబానికి కూడా శ్రీ పెద్ద కదిరప్ప స్వామి ఆశీస్సులు ఎలువెల్లగా ఉండాలని సభాముఖంగా కోరుకుంటున్నాం. ఆహా! 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లు 8వ స్థానానికి నిమిషం 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా!
ఆ భీముడు ఫస్ట్కి ఎవరిదిన్నది?
తెలంగాణ
ఎస్ఎస్ఆర్ తుంకి సురేందర్ రెడ్డిది.
కాదు, ఈ వీళ్ళది మందకలు తోలుతానే
మరి తర్వాత ఎస్ఎస్ఆర్ తీసుకున్నాడా?
ఆహా!
అది ఎర్రది.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లు, సమయం 2 నిమిషాలు ఉన్నది. మీరు 8వ బహుమతి సాధించాలన్నా ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి రావాలా, మరలా అటు
ఓన్లీ తీసేదా ఫోటోలు కానీ తీసుకొచ్చినాడు కాఫీలో? నువ్వు ఫోటోలు తీసిన తర్వాత
మళ్ళీ ప్రింటింగ్ కానీ
చివరికి వెళ్ళాలా, తిరిగి రంగుల లాగాల.
ప్రింటింగ్ కానీ ఎన్ని ఫోటోలు మామూలు మ్యాక్సిమమ్?
ఇవే 300.
ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి మరలా ఆ చివరికి వెళ్ళి తిరిగి రంగుల లాగింది 8వ బహుమతి సాధించవచ్చు.
300 అంటే మామూలుగా ఎంత పడుతుంది ఫోటో?
ఎంతున్నా మార్చి 1లో ప్రింటింగ్ వేసుకుంటే పర్లే. 31 ఈ 4 తారీఖు లోపు, 1వ తారీఖు నుంచి రేట్లు పెరుగుతున్నాయి.
మామూలుగా అయితే ఎంత ఉంటుందన్న ఒక
చివరి సెకండ్ వరకు
ఒక్కొక్కటి వచ్చేసి 25 రూపాయలు తీసుకుంటాం.
వాడు 3 2 5,
ఆయన కోడి చెప్తాను.
300 ఫోటోలు
300 ఇంటూ 25 ఇది 7500.
7500.
మళ్ళీ డ్రోన్కి
ఆఖరి ఒకే ఒక్క నిమిషం
డ్రోన్ కూడా
డ్రోన్ కానీ
ఉన్నది.
ఎంత డ్రోను?
డ్రోన్ వచ్చేసి 10,000. 10,000 వచ్చి ఆ మంచి చెప్పేసిపోతాడు.
10,000.
వీడియో కెమెరా వచ్చేసి 4 రోజులు ఉంది కదా, అతనికి 3,000 3,000 6,000 అతనికి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి.
వీడియో కెమెరాకి 5,000.
8వ బహుమతి సాధించాలన్నా పుట్టింటికల్లా మరలా తిరిగి అత్తారింటికి వచ్చి తిరిగి
వాళ్ళు ఇచ్చే 25,000కి ఏంది ఉండదు. ఇంకా సేద్యం చేయాలి. ఇప్పుడు ఇచ్చే వాళ్ళు
ఆ డ్రోన్కే 10,000 పోతాయి కదా మరి, తీసేకి వచ్చినప్పుడు పోతే మరి.
రంగం లాగాలన్నా.
దానికే
లింగదాల రామాంజనేయులు గారు అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు ఇవ్వడం జరిగింది.
ప్రింటింగ్ ఈడేనా మరి? ఏం వాట్సాప్ పెడతాడా?
వారికి వారి కుటుంబానికి కూడా పెద్ద కదిరప్ప స్వామి కరుణా కటాక్షాలు ఎలువేలుగా ఉండాలని సభామూలకంగా కోరుకుంటూ
వాట్సాప్ పెడతాడా? ఏం చేస్తాడు ప్రింటింగ్? ఇక ఎక్స్ట్రా డబ్బులు అడుగుతారేమో.
20 సెకండ్లు,
నేను అట్లా పంచాయతీ లేకుండా డైరెక్ట్
ఇంక రాదు ఇంక అబ్బదంటే ఇంక.
కాదు, 44,000 పుట్టినట్టు
సమయం 10 సెకండ్లు.
వద్దంటారా వాళ్ళు?
తిప్పించరాదన్నా, ఈ చివరికి వచ్చి తిప్పేలా 8వ బహుమతి సాధించాలన్నా 5 సెకండ్లు.
ఆ రేటు అది సరే సరే నీ ఇష్టము, నాకైతే ఆ రేట్ అయితే గిట్టుకుంటుంది, నాకు గిట్టుకోదంటే 25,000.
సమయం పూర్తయినది.